Welcome to D Media. Bharat ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న స్వప్నం నెరవేరింది. బ్రిటన్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందానికి సుదీర్ఘకాలం జరిగిన చర్చలు సఫలమయ్యాయి. నిన్న ప్రధాని బ్రిటన్ పర్యటన సందర్భంగా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. మరి బ్రిటన్ నుండి దిగుమతి చేసుకునే ఉత్పత్తులు దేశంలో ధరలు తగ్గనున్నాయి. భారత్ నుండి బ్రిటన్కు ఎగుమతి చేసే ఉత్పత్తులకి దేశంలో డిమాండ్ పెరగనుంది. తెలంగాణ ప్రభుత్వం అమలు చేయనున్న బీసీ రిజర్వేషన్ చట్టానికి చట్టపరంగా ఎలాంటి అడ్డంకులు లేవు అని చెప్పి కాంగ్రెస్ ప్రముఖులు తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఇప్పటికే మోదీ గవర్నమెంట్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమల్లోకి తెచ్చింది. దానివల్ల దేశంలో అరవై శాతానికి రిజర్వేషన్లు చేరుకున్నాయి. కాబట్టి సుప్రీంకోర్టు విధించిన యాభై శాతం అనే లిమిట్ మనం ఎప్పుడో దాటివేశాం. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రభుత్వం అమలు చేయడానికి సిద్ధపడిన బీసీ రిజర్వేషన్ల అమలుకు చట్టబద్ధంగా, న్యాయపరంగా ఎలాంటి అడ్డంకులు లేవు అని చెప్పి అభిప్రాయపడ్డారు. గౌరవ మాజీ మంత్రి కేటీఆర్ గారు తన జన్మదినం సందర్భంగా తల్లిదండ్రుల ఆశీర్వాదంతో అభిమానుల రుణం తీర్చుకోవడానికి ప్రజాసేవలో మరింత ఉత్సాహంగా పాల్గొంటాను, క్రియాశీలకంగా తన పాత్రను పోషిస్తాను అని చెప్పి ప్రకటించారు. అమెరికన్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికాలో ఇంతకాలం రాడికల్ గ్లోబలిజం అమల్లో ఉంది. దానివల్ల అమెరికన్ ఎకానమీకి, అమెరికన్ ప్రజలకి మోసం చేశారు అమెరికన్ IT కంపెనీలు. సో అవి చైనా కేంద్రంగా పెద్ద మొత్తంలో తమ కంపెనీలను ఏర్పాటు చేసి భారత దిగ్గజ ఉద్యోగులను నియమించుకొని సో ఉద్యోగపరంగా అమెరికన్లను నిరుద్యోగులుగా మార్చారు. ఆర్థికంగా చైనా ఎదుగుదలకు సహకరించారు. ఐర్లాండ్ను కారణంగా చూపి తక్కువ లాభాలను రికార్డులలో చూపి పన్నులను ఎగగొట్టారు. కాబట్టి అమెరికన్ ఎకానమీకి, అమెరికన్ ప్రజలకి పెద్ద మొత్తంలో అమెరికన్ దిగ్గజ కంపెనీలు మోసాన్ని చేశాయి, మోసానికి పాల్పడ్డాయి అని విమర్శించారు. So Donald Trump. So బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీనివల్ల మరో నాలుగు రోజుల కాలం పాటు రెండు తెలుగు రాష్ట్రాలలో వర్షాలు కొనసాగనున్నాయి. లోతట్టు ప్రాంతాలలో వరద ముప్పు ఎదుర్కొంటున్నాయి గ్రామాలు. రష్యాలో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. రష్యన్ డొమెస్టిక్ ఎయిర్లైన్స్ నుండి ప్రారంభమైన విమానం నలభై తొమ్మిది మంది ప్రయాణికులతో అటవీ ప్రాంతంలో కూలిపోయింది. నలభై తొమ్మిది మంది ప్రయాణికులు దుర్మరణం పాలయ్యారు.
మరో యుద్ధం ప్రారంభమైంది. నిన్న నైట్ థాయిలాండ్, కంబోడియా దేశాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. రెండు సైనిక స్థావరాలపైన దాడులు కొనసాగిస్తున్నాయి ప్రస్తుతం. ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్, మరి ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ లో భారత్ ఆట ఆడకుండానే కప్పును గెలుచుకుంది. అవునండి, శనివారం జరగబోయే ఫైనల్ కాంపిటీషన్ లో భారత్కు చెందిన ఇద్దరు క్రీడాకారిణీలు పోటీ పడనున్నారు. ఒకరు కోనేరు హంపి, రెండో వ్యక్తి దివ్యా దేశ్ముఖ్. ఈ రోజు ప్రధాన వార్తలు. Thank you. Please subscribe our channel and support me.